డ్రాలో ఆరవ నెంబర్గా శ్రీ కృష్ణనారాయణ స్వామి ఆశీస్సులతో MVSR బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి చేత ధర్మాధ్యక్ష జత రెడీగా రావడం జరిగింది.
జల్దీ ఆ, జల్దీ ఆ.
కొండారు సత్యమయ్య స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
ఈ యొక్క కార్యక్రమాన్ని యూట్యూబ్ ఛానల్లో ప్రత్యక్ష ప్రసారం అందిస్తున్నటువంటి అన్ని ఛానల్ వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కొండయ్య స్వామి ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నామండి.
వంద రూపాయలు విరాళం అందించారు. రెండు వందల రూపాయలు విరాళం అందించారు.
మీకు ఆశీర్వాదం ఉంటే ఎప్పుడైనా సంపాదిస్తారు డబ్బులు.
వారి దివ్య ఆశీస్సులు
ఎన్ని స్వామి సెల్లు జాగ్రత్తలు, వారన కిందవడి భద్రం. ఎన్ని కిందవన్నేం కాదు, సెల్లు పడద్దు.
రాజుల గురువాయ నారాయణ రెడ్డి గారు అన్నదాన కార్యక్రమానికి అందించారు.
స్వామి స్వామి ప్రతి ఒక్కరు కూడా అందరూ వెళ్ళి భోజనం కావాలంట.
కొండయ్య వారి దివ్య ఆశీస్సులు.
కంటి మీద ఇబ్బంది లేకుండా స్వామి భోజనం అందరూ తినేస్తారన్న స్వామి పోతారు.
అన్నం బాగున్నారు, అన్నం బాగున్నారు.
వంటలు బాగున్నాయా? బాగా చెప్పండి, గట్టిగా చెప్పండి, కేకలేసి.
ఊళ్ళు
ఏంటంటే కేకలు, మీరు వంటలు బాగున్నాయంటే కేకలు వల్ల సూపర్ అంటారు స్వామి అందరూ. తలపల్లి హోటల్ రెండు వందలు ఇచ్చే భోజనం ఉన్న స్వామి లాంటిది. ఆ రుచి వస్తుంది మన కాడ. వంట వాళ్ళు కూడా బాగా చేస్తారు స్వామి అందరూ. కానీ ఎవరు కూడా చెప్పులు వేసుకొని కానీ బీడీలు సిగరెట్లు ఎవరు వాడకూడదు దయచేసి ప్రాంగణంలో.
నా
ఎంత పవిత్రమైన స్థలం అండి.
గుడిపాడు ఆరు వెంకట సుబ్బయ్య స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. పాతుపల్ల చిట్టిపల్లి సుబ్బయ్య గారు, పాతిపాలెం చిట్టిపల్లి సుబ్బయ్య గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
ఒక భక్తుడు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి రెండు వందల రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
బ్రో.
కమలాపురం చెన్నారెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళంగా అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
హాయ్ అన్న, సుధా టీవీనా? సుధాకర్ అన్న, హాయ్ అన్న, బాగున్నావా?
నల్లగుంట్ల వడ్లు రాజయ్య స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళంగా అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము. తిరుపతిపాలు వల్లం పెంచలయ్య స్వామివారి అన్నదాన కార్యక్రమానికి
శ్రీ కాశీనారాయణ స్వామి ఆశీస్సులతో MVSR బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, స్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు చౌటప్పల వరకు రెడీగా ఉండాలి.
రైతు గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళంగా అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మేము కోరుతున్నాం.
ఒక భక్తుడు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
మొదటి రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వందల అడుగుల దూరాన్ని నలభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి రెండు స్థానాలు హలో హలో మూడవ స్థానానికి కూడా ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
హాయ్ అండి, హాయ్ అండి అందరికీ.
శేషలింగపల్లె బంధు శ్రీనివాసులు గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి రెండు వందల రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు.
పద్మేరి వెంకట సుబ్బయ్య గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి ఐదు వందల రూపాయలు విరాళం అందించారు. ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము. కలసపల్లి మండలం చిన్నపల్లె రమణమ్మ గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. కలసపల్లి మండలం చిన్నపల్లె అంకమ్మ గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళంగా అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నారు.
సుమంత్ అన్న హాయ్ అన్న. నెక్స్ట్ ఎంసీఆర్ బుల్స్ అండి.
భరవంజని గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నారు.
నీళ్ళు బయట రావా?
కాజీపేట అమ్ము స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. వారికి
మూడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై మూడు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
స్వామివారి కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. చుట్టూరు కిషోర్ స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము. రామసుబ్బయ్య గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము. వంద రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. పగిడాల ఎస్ బ్రహ్మయ్య ఆచారి స్వామివారి అన్నదాన కార్యక్రమానికి నూట ఇరవై రెండు రూపాయలు విరాళంగా సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి
నాలుగవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై నాలుగు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి బీరంబుల్స్ వారి జత కన్నా కూడా రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. శ్రీ కాశీనారాయణ స్వామి ఆశీస్సులతో MVSR ఆకుల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు, వైఎస్ఆర్ కడప జిల్లా వ్యవస్థ ధర్మ కక్ష జత పోటీలో ఉన్నాయి. ప్రతి ఒక్కరూ కూడా వెళ్ళి భోజనం చేయాలండి.
రాజువారిపేట బాల ఓమురెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి ఐదు వందల రూపాయలు విరాళం అందించారు.
నెక్స్ట్ ఎంసీఆర్ అండి. అంటే ఫస్ట్లో డ్రా కన్నా డ్రా తీసిన తర్వాత జత వచ్చాయండి, అది ఇట్టారు.
వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. రెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి రెండు వందల రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. ఒక భక్తుడు
ఐదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పద్నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
దివ్య ఆశీస్సులు
మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి బీరంబుల్స్ వారి జత కన్నా మూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
వంద రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
ఇప్పుడు ముందే రావాలి, నీళ్ళు రావాలి, ముందే రావాలి, ఎత్తులు కూడా కేకలేక. ఏడవ నెంబరైనటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పాతల చంద్రబాబు రెడ్డి గారు, చోటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు, వైఎస్ఆర్ కడప జిల్లా జత అఖండ మగధీర జత బయలుదేరావాలి.
ఆర్కే బుల్స్ ఎంసీఆర్ తర్వాత అండి. అఖండ
రాజ గురువారపేట రమణారెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
మగధీర.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి ముప్పై ఒక్క సెకండ్ వెనుకబడి మూడవ స్థానానికి పన్నెండు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో పది మందికి షేర్ అవుతుంది. అదేవిధంగా మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
వడ్డీ వెంకటరెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి ఐదు వందల రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము. బద్వేల్ కృష్ణారెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి ఐదు వందల రూపాయలు విరాళం అందించారు.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
కొండయ్య వారి దివ్య ఆశీస్సులు
పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి పేరంబుల్ వారి జత కన్నా పదమూడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
స్వామివారి అన్నదాన
మూడవ స్థానానికి పదమూడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
కొండయ్య వారి దీవెనలు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
డ్రాలో ఏడవ నెంబర్ అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రగోపాల్ రెడ్డి గారు, చేటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు, వైఎస్ఆర్ కడప జిల్లా కండ మరుగురు జత బయలుదేరాల.
కడప కృష్ణాపురం రఘురామరెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి రెండు వందల పదహారు రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము. చిన్న గోవూరు కోవూరు వెంకటేశ్వరరెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
తిరుమల కుందారపు మణికాంత్ స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి.
వారి
పదహారు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి బీరం బుల్స్ వారి జత కన్నా కూడా ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. తదుపరి జత బయలుదేరావాలండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు జత రెడీగా రావడం జరిగింది. ప్రత్యేకంగా ధన్యవాదాలు అండి. కొండయ్య స్వామి ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ నాలుగు కోరుకుంటున్నాం. కాడి వదలకపోతే కాడి టైం ఉండగానేసి సిద్ధంగా ఉన్నారు. గౌరవ మార్తల చంద్రబాబు రెడ్డి గారు ప్రత్యేకంగా ధన్యవాదాలు. తదుపరి జత వారు కూడా సిద్ధంగా రావాలి. శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే అత్తోట శిరీష చౌదరి, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా నరసింహాలయం జత రెడీగా ఉండాల. సింహంతో వేట నాకాట పది లక్షలు. ఆహా తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి బీరం బుల్స్ వారి జత కన్నా ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి. ఇంకా అయిపోతుంది, రెండు అయిపోతుంది.
ఆహా,
గంగాయపల్లె నారాయణ స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు.
మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి వీరం బుల్స్ వారి జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి.
వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
శ్రీ కాశీనారాయణ స్వామి ఆశీస్సులతో MVSR బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
బొర్రా రామకృష్ణారెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. గంగాయపల్లె రామయ్య రామయ్య గారు వేణుగోపాల్ రెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి యాభై రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానానికి కూడా ఒక్క సెకండ్. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది.
కడప కంపకరి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
ఆహా!
కడప శివ స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
పన్నెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల నలభై ఏడు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి బీరంబుల్స్ వారి జత కన్నా ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాం. ఏ కొత్తపల్లి హుస్సేన్ స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. వసంతపల్లి ఏడు ఏడుకొండలు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నారు.
హలో హలో
అరికల బాలరెడ్డి గారు
సమయం రెండు నిమిషాలు ఉన్నది.
వారికి వారి
రెండు నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి నూట నాలుగు అడుగుల కంగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి నూట నాలుగు అడుగుల కంగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో పది మందికి షేర్ అవుతుంది. ప్రతి ఒక్కరు వీక్షిస్తారు వీడియోని.
పదమూడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి రెండు స్థానాలు వెనుకబడి మూడవ స్థానానికి కూడా ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ఒక్క నిమిషం ముప్పై ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఈ రౌండ్లో నూట నాలుగు అడుగుల ఒక అంగుళ దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. మరి సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. నూట నాలుగు అడుగుల కంగుల దాదాపు ఇక్కడికి రావాలి. మరి నాలుగవ స్థానానికి యాభై సెకండ్లు కేకలేయాలి. మరి జనాలు గట్టిగా విజిల్స్ రావాలి. మరి గట్టిగా చప్పట్లు. ఇంకా రావాలా? నాలుగవ స్థానానికి ఇంకా రావాలా? మూడవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి రెండు ముప్పై సెకండ్లు కేకలు కావాలి. మరి జనాల్లో స్పందన. ఇరవై సెకండ్లు. సమయం పదహైదు సెకండ్లు.
ఐదు సెకండ్లు సమయం పూర్తయినది. శ్రీ.